ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. ప్రభుత్వాలను నడిపేది ప్రజలే. అందుకే ప్రభుత్వం నిలబడాలన్నా పడగొట్టాలన్నా అది కేవలం ప్రజలకే సాధ్యం. నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రధాని అయ్యారంటే ప్రజలు ఆయనకు ఏ మేర అండగా నిలిచారో అర్థం చేసుకోవచ్చు. తాజాగా ప్రముఖ జాతీయ మీడియా దేశంలోని అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల జాబితాను విడుదల చేసింది. దేశంలో ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. కొందరు కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ వారు పెద్దగా గుర్తింపు పొందలేదు. మరికొందరు తక్కువ సమయంలోనే ఇటు దేశవ్యాప్తంగా అటు ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందారు. ఇక దేశంలో అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల జాబితాను ఒక జాతీయ మీడియా విడుదల చేసింది. దీని ప్రకారం దేశంలో అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల జాబితాలో తొలి స్థానంలో ప్రధాని నరేంద్ర మోడీ నిలిచారు. రెండవ స్థానంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ నిలవగా మూడవ స్థానంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చోటు దక్కించుకున్నారు. ఇక ఈ ఏడాది జనవరి లోక్సభ ఎన్నికల్లో చక్కటి ప్రదర్శన కనబర్చింది కాంగ్రెస్. లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తన స్థానాన్ని మెరుగుపరుచుకున్నారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రుల విషయాలకొస్తే నితీష్ కుమార్, chandrababu naidu కింగ్ మేకర్లుగా అవతరించారు. మోదీ ప్రభుత్వం ఈ ఇద్దరి అధినేతలపై ఆధారపడి ఉంది. శక్తివంతమైన బీజేపీని ఎదిరించి తమకు తిరుగులేదన్నట్టుగా బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, తమిళనాడు సీఎం స్టాలిన్లు ఉన్నారు. ఇక యోగి ఆదిత్యనాథ్ కూడా జాబితాలో స్థానం పొందగా సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ యోగి తర్వాతి స్థానంలో నిలిచారు. మోడీ నెంబర్ వన్ స్థానంలో ఎందుకు అంటే అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల్లో ప్రధాని నరేంద్ర మోడీ తొలి స్థానంలో నిలిచారు. లోక్సభ ఎన్నికల్లో ఈసారి మెజార్టీ స్థానాలు తగ్గినప్పటికీ అధికారం చేపట్టారు. ఈ మధ్య జరిగిన హర్యానా ఎన్నికల్లో సైతం మోడీ మ్యాజిక్ కనపరిచారు. ఇక మోదీ తొలి స్థానంలో నిలవడం వెనుక పలు కారణాలు కూడా కనిపిస్తున్నాయి. మోడీ హయాంలో భారత్కు ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపు దక్కింది. మోదీ తీసుకున్న లేదా అవలంబించిన విధానాలు ఆయన్ను తొలి స్థానంలో నిలిపాయి. అమెరికాతో సత్సంబంధాలు నెరుపుతూనే రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీలతో పాటు శాంతి చర్చలు జరిపారు. గోల్డ్ నేతలతో పాటు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహుతో కూడా ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. మూడవ స్థానంలో అమిత్ షా. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో మోడీ తర్వాత శక్తివంతమైన నాయకుల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రిగా అమిత్ షా మూడోసారి కొనసాగుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో అనుకున్నంత స్థాయిలో అమిత్ షా పాచిక పారినప్పటికీ హర్యానా ఎన్నికల్లో మాత్రం షా మార్క్ ఖచ్చితంగా కనిపించింది. దేశ అంతర్గత భద్రత విషయంలో హోంమంత్రిగా అమిత్ షా తీసుకున్న చొరవ భేష్ అని చెప్పవచ్చు. నాలుగవ స్థానంలో రాహుల్ గాంధీ. ఎందుకు అంటే లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ నాలుగవ స్థానంలో నిలిచారు. గత ఐదేళ్లలో రాహుల్ గాంధీలో నాయకత్వ లక్షణాలు రాటుదేలాయని చెప్పొచ్చు. మోదీకి ప్రత్యామ్నాయ శక్తిగా రాహుల్ ఎదిగే ప్రయత్నం చేశారు. లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కిందంటే దాని వెనుక రాహుల్ కష్టం చాలా ఉందని చెప్పొచ్చు. హర్యానాలో కాంగ్రెస్ నిరాశపరిచినప్పటికీ రాహుల్ ఇంకా చాలా సమయం ఉందని కాంగ్రెస్ ను గాడిలో పెట్టే సత్తా ఉన్న నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. నిరుద్యోగం, రైతు కష్టాలు, కులగణన లాంటి అంశాలను రాహుల్ ప్రస్తావిస్తూ అధికార పక్షాన్ని ఇరుకున పెడుతున్నారు. ఐదవ స్థానంలో chandrababu naidu ఉన్నారు. ఎందుకు అంటే అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల్లో chandrababu ఐదవ స్థానంలో నిలిచారు. ఆయనకు అపారమైన రాజకీయ అనుభవం ఉంది. రాజకీయ చాణక్యత మెండుగా ఉన్న chandrababu ఈసారి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కేంద్రంలో పదహారు మంది ఎంపీలతో కీలకంగా ఉంది. భారతదేశంలోని ముఖ్యమంత్రుల్లో సీనియర్ ముఖ్యమంత్రి chandrababu naidu అని చెప్పొచ్చు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన chandrababu naidu ఏపీని స్వర్ణాంధ్రప్రదేశ్గా చూడాలన్న తన కలకు తిరిగి జీవం పోస్తున్నారు. రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కు అమరావతితో జీవం నింపే ప్రయత్నము చేస్తున్నారు. విజన్ ఉన్న నాయకుడిగా గుర్తింపు పొందినారు chandrababu naidu. రెండు వేల నలభై ఏడు కల్లా ఆంధ్రప్రదేశ్ను టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా నిలిపేందుకు కృషి చేస్తున్నారు. కార్పొరేట్ ఫ్రెండ్లీ పొలిటీషియన్ గా chandrababuకు మంచి గుర్తింపు ఉందని చెప్పచ్చు. ఇక దేశంలో అత్యంత శక్తివంతమైన రాజకీయ నాయకుల్లో ఆరవ స్థానంలో బీహార్ సీఎం నితీష్ కుమార్ ఉన్నారు. ఏడవ స్థానంలో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఎనిమిదవ స్థానంలో తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, తొమ్మిదవ స్థానంలో బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, పదవ స్థానంలో సమాజ్వాదీ పార్టీ అధినేత మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఉన్నారని చెప్పొచ్చు.